మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నేను ఆయన పై వస్త్రము మాత్రం ముట్టితే బాగుపడుదుననుకుని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ముట్టుకుంటే చాలు. ఇక్కడ ఒక స్త్రీ తన జీవితంలో దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. చాలా తనకున్న ఆస్తి అంతా ఖర్చు పెట్టి అనేక మంది వైద్యులను కలిసి, డాక్టర్లను కలిసి, స్పెషలిస్ట్ని కలిసి తనకున్న ఆస్తి అంతస్తులన్నీ కూడా అమ్మేసుకుని ఖర్చు చేసి తనకున్న వ్యాధిని, తనకున్న రోగాన్ని, తనకున్న బాధ నివారణ చేసుకోవడానికి ఎన్నో ప్రయాసలు పడింది, ఎన్నో తిప్పలు పడింది, ఎంతో భయంకరంగా కష్టపడింది. తన తిరగని ప్రదేశం లేదు, వెళ్ళని హాస్పిటల్ లేదు, వాడని మెడిసిన్ లేదు. అలాంటి ఆమె జీవితంలో ఎప్పుడైతే ఇన్ని ప్రయత్నాలు చేసి విఫలమైపోయి చివరికి ఇక నాకు చావే శరణ్యం అనుకున్న తన జీవితంలో, ఇక నా నేను బాగుపడలేను, నేను స్వస్థపడలేను, ఇక నా జీవితం ఇంతే, ఇక తన కుటుంబమే తనకు దూరమై, భర్తే దూరమై, బిడలే దూరమై ఒంటరిగా బతుకుతున్న ఆమె జీవితంలో, కృంగిపోయిన ఆమె జీవితంలో ఒకనొక దినాన ప్రభువైన యేసుక్రీస్తు గురించి ఆమె విని, ఆమె తెలుసుకుని, ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి, ఆయన యొక్క అద్భుత కార్యాల గురించి, ఆయన యొక్క స్వస్థ కార్యాల గురించి విని తెలుసుకుని వెంటనే అన్నిటినీ నమ్మింది, అన్నిటిపైన ఆధారపడింది, నిష్ప్రయోజనం అయిపోయింది, ప్రయోజనం లేకుండా తన జీవితంలో అయిపోయింది. ఇక అన్ని ప్రయత్నాలు అయిపోయి ఇక చేయని ప్రయత్నం ఒకటే ఉంది, అది యేసయ్య దగ్గరికి రావడమే. ఆ ఒక్కటి తప్ప మిగతావన్నీ చేసింది. దేనివల్ల ఆమె జీవితంలో మార్పు లేదు, స్వస్థత లేదు, ఆమె జీవితంలో ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. అప్పుడు యేసయ్యని గురించి విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు ఆమెకు అనిపించిన ఒక విషయం ఏంటంటే, ఆమె మనసుకు కలిగిన ఒక మాట ఏంటంటే, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు. ఆమెకు అనిపించిన ఒకే ఒక్క ఆలోచన, ఆ హృదయంలో కలిగింది ఒకే ఒక్క తలంపు, నేను అలాంటి ఆయన యొక్క వస్త్రపు చెంగు ముడితే ఖచ్చితంగా నేను బాగుపడతాను అని ఒకే ఒక్క ఆలోచన కలిగి యేసయ్య దగ్గరికి వెళ్ళి జన సమూహంలో ఉన్న యేసుక్రీస్తుని ఎవ్వరికి తెలియకుండా ముసుగు వేసుకుని, తను కనబడితే ప్రమాదం అని చెప్పి ఎవరికి తెలియకుండా కనరాకుండా వెళ్ళి ఆమె అనుకున్న రీతిగానే ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే ఆమెకున్నటువంటి రక్తధార వెంటనే కట్టబడెను అని వ్రాయబడింది బైబిల్లో. వెంటనే అంత స్పాట్లో ఆమెకు అంత అద్భుతం, అంత స్వస్థత, ఇన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా, తన ఆస్తి అంతా ఖర్చు పెట్టినా, తన వ్యయ ప్రయాసలు పడి కష్టపడి తిరిగి తన జీవితం అంతా పన్నెండు సంవత్సరాలు వృధా చేసుకున్న ఆమె జీవితంలో ఎలాంటి కార్యం జరగనండి. ఒక్క నిమిషంలో యేసయ్య వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె బాగుపడింది, స్వస్థత పొందుకుంది, వెంటనే రివాణ్ అయిపోయింది. ఆమె ఎంత ఆలోచించుంటుంది, ఇన్ని సంవత్సరాలు ఎందుకు నా జీవితాన్ని వేస్ట్ చేసుకున్నాను, ఇంతకాలం ఎందుకు అనవసరంగా తిరిగాను, ఇంతకాలం ఎందుకు ఇంత నేను డబ్బు ఖర్చు పెట్టాను, అదేదో ఈయన ముందే ఎరుగుంటే, ఈయన గురించి ముందే తెలుసుంటే నేను ఎప్పుడో ఈయన యొద్దకు వచ్చేదానినే, ఈయన ఎప్పుడో నేను ముట్టుకునేదానినే అని ఆమె జీవితంలో ఎంతగానో ఆలోచించిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఈరోజు నీ జీవితంలో నీవు కూడా నీ జీవితంలో ఉన్న సమస్యను బట్టో, వ్యాధిని బట్టో, బలహీనతను బట్టో, రోగాన్ని బట్టో, లేదా నీకున్నటువంటి కుటుంబ సమస్యను బట్టో, కోర్టు సమస్యను బట్టో, పరిస్థితులను బట్టో, లేదా ఏ సమస్య అయినా కావచ్చు, వాటి కోసం ఎంతోమంది మనుషుల చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి, మనిషి అనేకమైనటువంటి డాక్టర్ల చుట్టూ తిరిగి నీ సమయాన్ని అన్నిటి వృధా చేసుకున్నావేమో. ఈరోజు నా దేవునితో మాట్లాడుతున్నాడు. ఒక్క నిమిషం యేసయ్య గురించి సరిగ్గా నువ్వు తెలుసుకుని జస్ట్ ఆయన యొద్దకు వెళితే చాలు, ఆయన సన్నిధికి వెళితే చాలు, ఆయన సన్నిధిలో కూర్చుంటే చాలు, ఆయన సన్నిధిలో మోకరిస్తే చాలు, ఆయనను స్తుతిస్తే చాలు, ఆయనను ఘనపరిస్తే చాలు, ఆయన నామాన్ని హెచ్చిస్తే చాలు, ఖచ్చితంగా నా జీవితంలో కార్యం జరిగింది. ఆయన ముట్టుకుంటే చాలు నా జీవితంలో అద్భుతం జరిగింది అని కనుక ఈరోజు నువ్వు విశ్వసిస్తే, నువ్వు నమ్మితే, ఈ స్త్రీ ఎలాగైతే యేసయ్యను ముట్టుకుంటే అద్భుతం చూసిందో, నీ జీవితం కూడా నా యేసయ్యను ముట్టుకుంటేనే అలా ఉంటే, నా యేసయ్యతో కలిసి బతికితే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు అలాంటి అనుభవం నీకు లేకపోతే కనీసం ఈ స్త్రీని బట్టి అయినా మనం ఒక్కసారి యేసయ్య వైపు తిరిగి, ఆయన వైపు చూసి, ఆయనను ముట్టి, ఆయనతో కలిసి మనం ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మన జీవితం కూడా అద్భుతం చేస్తాడు. ఒకవేళ నీ జీవితంలో కూడా అలా జరగాలనుకుంటే, నువ్వు కూడా అలసిపోయి ఉన్నావేమో, సొలసిపోయి ఉన్నావు, కృంగిపోయి ఉన్నావేమో, ఇంకా నా జీవితం ఇంతేనా, నా బ్రతికి ఇంతేనా, నా పరిస్థితి మారదా అనుకున్నావేమో, నా యేసయ్య వద్దకు వస్తే నీ ప్రతి పరిస్థితి మార్చబడుతుంది, నీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో నిజంగా నీకు అనిపిస్తుంది ఆ స్త్రీ కనిపించినట్టుగా ఈరోజు యేసయ్య విషయంలో నీకు కూడా అలాగ అనిపిస్తే ఖచ్చితంగా ఆ స్త్రీ విషయంలో కార్యం దేవుడు ఎలా చేస్తాడో నీ జీవితంలో కూడా దేవుడు కార్యం చేయగలుగుతాడు. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలయ్యా. ఈ రోజు నీ సన్నిధిలో నీ వాక్కుతో నాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే, ప్రభు, నేను ఎన్నో నీ వైపు చూడకుండా, నీ యొద్దకు రాకుండా ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, వ్యర్థంగా సమయాన్ని వృధా చేస్తున్నాను. ప్రభు, ఈరోజు నిన్ను తెలుసుకున్న నా జీవితంలో కూడా పరిపూర్ణంగా, సంపూర్ణంగా తండ్రి నీలో ఉండి, నీ సన్నిధిలో ఉండి నిన్ను ముట్టుకుంటేనే అంత అద్భుతం జరిగితే, నీతో కలిసి జీవిస్తే ఇంకెంతగా ప్రభు నేను బలపడుతున్నావు నాకు తెలుసు. అట్టి కృప అందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు మన కుటుంబాలకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.